ఐ పోలవరం మండలం గుత్తెనదీవి గ్రామంలో చెట్లు నాటండి పర్యావరణాన్ని పరిరక్షించండి కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలోని చెట్టుకు రాఖీ కట్టి తన వంతుగా దాన్ని రక్షించాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ ప్రముఖ రెల్లు గంగాధరం మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలలో దృష్టి పెట్టే లక్ష్యాలలో పర్యావరణ పరిరక్షణ గతవిధి ముఖ్యంగా మూడు పనులను చేస్తుందని అన్నారు. మొదటిది చెట్లు వృక్షాలను నాటడం, అవి పెరిగేదాకా రక్షణ చేయాలని. రెండవది నీటిని వృధా చేయకుండా జాగ్రత్తగా వాడవలనని. మూడవది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధ దిశగా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ఈ విషయాలను బాగా ప్రచారం చేయాలని, ప్రతి ఒక్కరూ ఒక్కో చెట్టుకు రాఖీ కట్టి తన వంతుగా దాన్ని రక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చోడిశెట్టి రమేష్, రెల్లు గంగాధరం, సలాది శ్రీనివాసరావు, చప్పిడి బోస్, గుత్తుల మూర్తి, గాలిదేవర దుర్గారావు, ఎం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ధర్మో రక్షితి రక్షతః.
వృక్షో రక్షితి రక్షితః.
ధర్మో రక్షితి రక్షతః.
వృక్షో రక్షితి రక్షితః.
పర్యావరణం రక్షించుకుని మనమే కాకుండా 10 మందికి చెప్పి ఇంటికో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. ఇప్పుడు దానికి వృక్షం, మన వృక్షానికి ఇంత గాలి అంత హాయిగా పీల్చుకుంటున్న కారణమైన మనకి దేహానికి మంచి ఆరోగ్యం ఇస్తుంది. ఆ మాతకి, వృక్షమాతకి మనం అందరం కలిసి ఒక రక్షక బంధం కడదాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. వృక్షో వృక్ష రక్ష.